అని.
హ్మ్.
ఇదే తరహా మాట అప్పుడు కూడా చెప్పారు, పరిష్కారం అయిపోయింది.
హ్మ్.
ఏంటంటే పోలవరం కాలువకు లింక్ చేసేసాం కాబట్టి పరిష్కారం అయిపోయిందని అప్పుడు అనుకున్నారు.
హుహు. హ్మ్.
అది నిజమని నమ్మబట్టినే మీకు కొత్త ఏరియాలు బాగా డెవలప్ అయినాయి.
హ్మ్.
రాజరాజేశ్వరిపేట ఇదివరకు అట్లాంటి ఏరియాల్లో 10 లక్షలు 15 లక్షలు అట్లా ఉండే ఇళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది చెప్పిన తర్వాతనే రాజరాజేశ్వరిపేట కావచ్చు, ఇప్పుడు మీకు హౌసింగ్ బోర్డు కాలనీ కావచ్చు, అవన్నీ విపరీతంగా పెరిగినాయి.
హ్మ్.
అసలు ఆ అంబాపురం పాముల కాలువ ఆ రూట్ అయితే, జక్కంపూడి ఈ రూట్ అయితే వెంచర్లు మామూలుగా వేయలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదివరకు ఏంటంటే మీకు ఆ పాల ఫ్యాక్టరీ దగ్గర దాదాపు 7 లైన్ల పట్టాలు ఉంటాయి, 7-8 లైన్లు, ఈ చివరి నుండి ఆ చివరి దాకా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇదివరకు అటు వెళ్ళాలంటే అంబాపురం వైపు వెళ్ళాలంటే అక్కడ మిల్క్ ఫ్యాక్టరీ దగ్గర కింద ఒక గేట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా కాలేజీ అక్కడే కాబట్టి రెగ్యులర్గా అటు తిరిగేవాళ్ళం అన్నమాట.
అవును. హ్మ్.
ఆ గేటు దాటాలంటే రోజుకి ఈ మెయిన్ లైన్ ఏది హైదరాబాద్ నుంచి వచ్చే మెయిన్ లైన్ కాబట్టి ప్రతి అరగంటకి గేట్ వేస్తూనే ఉండేవాడు.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్. అది. ఆ!
ఒక్కోసారి ఆ ఒక ట్రైన్ ఒక ట్రైన్ కంటిన్యూటీ పెట్టి అరగంట ముప్పావు గంట గేట్ వేసినే ఉండేది.
హ్మ్.
దాంతో ట్రాఫిక్ ఇదంతా వచ్చేసేది, కబేళ దాకా వెళ్ళిపోయేది ట్రాఫిక్, ఇటు పక్కన వెళ్ళిపోయేది.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది ఎప్పుడైతే అక్కడ ఫ్లైఓవర్ వచ్చిందో, ఈ ఫ్లైఓవర్ చక్కగా 4 రూట్లకి చేసుకొచ్చారు. ఒకటి ఇటు కబేళ వైపుకి ఒక ఫ్లైఓవర్ వచ్చిందా, ఇదివరకు కబేళ దగ్గర నుంచి ఇట్లా తిరిగేవాళ్ళం, అక్కడ వరద నీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.